మన ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ రేపు అంటే ఇరవై నాలుగు మూడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆదివారం రోజున మన ఇస్కాన్ నేరళ్ళ ఫామ్లో శ్రీ గౌర పూర్ణిమ అంటే హోలీ ఫెస్టివల్ సెలబ్రేట్ చేస్తున్నామండి. సో మనకి తెలుసు, కృష్ణుడు ఐదు వేల సంవత్సరాలప్పుడు ధర్మ సంస్థాపనార్థం కోసము, మానవ సమాజ ఉద్ధరణ కోసం ఈ లోకంలో అవతరించారు. అదే కృష్ణుడు ఐదు వందల ముప్పై ఏడు సంవత్సరాలప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో, అంటే గౌరంగా గోల్డ్ కలర్లో బంగారు వర్ణ ఛాయలో అపేరంతో ఇది గౌర పూర్ణిమ అంట. ఆయన పుట్టినరోజు సందర్భంగా మహా అభిషేకం ఉంది. ఉదయం పది గంటలకు అభిషేకం ఉంటుంది. దానికి ముందు సంకీర్తనతో మొదలు పెడతాం. మన ఇస్కాన్ అత్తాపూర్ నుంచి దాదాపు డెబ్బై మంది భక్తులు మాలాగా బ్రహ్మచారులు వచ్చి ఆడ మహా సంకీర్తన చేయబోతున్నారు. తర్వాత అభిషేకం ఉంటుంది. దాని తర్వాత ఈ నితాయి గౌరంగా వాళ్ళ యొక్క లీలల పైన డ్రామా అంటే నాటకం ఉంటుంది. దాని తర్వాత ప్రవచనము, అందరికీ మహా ఆరతి అయిన తర్వాత భోజన ప్రసాదం ఉంటుంది. ఇది మన ఇస్కాన్ నెలలో దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మంది భక్తులు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది రెండవసారి అక్కడ చేస్తూ ఉండేది. సో చాలా గ్రాండ్గా చేయాలనేసి నిర్ణయించి పెద్ద ఎత్తున కన్నుల పండుగ నిర్వహిస్తున్నామండి. సో భక్తులు అందరూ ఈ ప్రోగ్రాంకి వచ్చి పార్టిసిపేట్ చేయాల్సిందిగా మా యొక్క హృదయపూర్వక ఆహ్వానం అండి. హరే కృష్ణ, ధన్యవాదాలు.